Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటండి అంటే ఆంద్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మీ అందరికీ తెలిసిన ఏపీ హిస్టరీ అనేది ఏపీ Group-2 ఎగ్జామ్లో మనకి 75 మార్కుల పేపర్ అనమాట. మరి అలాగే ఏపీ ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ తీసుకున్నా సరే మనకి చాలా క్వశ్చన్స్ అయితే ఏపీ హిస్టరీ నుంచి వస్తాయన్నమాట. మరి before going to the video, మీరు కనుక first time Balu IQ channel visit చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా సరే Group-2 long term కనుక ప్రిపేర్ అవ్వాలనుకుంటే మన Balu IQ యాప్లో మీకు 2500కి ఒక కోర్స్ అయితే అవైలబుల్ ఉందండి. ఇది లాంగ్ టర్మ్ కోర్స్ అనమాట. ఇందులో మీకు ప్రిలిమినరీ అండ్ మెయిన్స్కి సంబంధించినటువంటి ఫుల్ ఫ్లెజ్డ్ కంటెంట్ అవైలబుల్ ఉంటుంది. ఎవరైతే Group-2 long term course తీసుకుంటారో వాళ్ళకి ఏపీ ఎండోమెంట్ కోర్స్ ప్రజెంట్ ఏదైతే ఉందో దాన్ని కూడా నేను మీకు ఫ్రీగా యాక్సెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు Group-2 long term తీసుకున్న వెంటనే యాప్లో మెసేజ్ చేస్తే నేనే మీకు కాల్ చేసి ఓకే ఏపీ ఎండోమెంట్ కోర్స్ అయితే మీకు యాక్సెస్ ఇస్తాను. ఆల్రెడీ చాలామంది స్టూడెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి దానికోసం మీరు కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి Balu IQ app link ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూస్తే కందుకూరి వీరేశలింగం యొక్క గురువు ఎవరంట? కందుకూరి వీరేశలింగం గారు మనందరికీ తెలుసునండి. సో మోస్ట్ పాపులర్ పర్సన్ మనకి ఏదైతే మనకి సాంస్కృతిక పునరుజ్జీవనం అంటే రినేజాన్స్ ఏదైతే ఉందో ఆ టాపిక్లో మనకి వీరేశలింగం గారు వస్తారనమాట. మరి ఆయన యొక్క గురువు ఎవరంట? గాజుల లక్ష్మీ నరసశెట్టి, ఆత్మూరు లక్ష్మీ నరసింహం, స్వామినేని ముద్దు నరసింహం, ఏనుగుల వీరాస్వామి అండి. ఆత్మూరు లక్ష్మీ నరసింహం గారు అనమాట కందుకూరి వీరేశలింగం గారి యొక్క గురువు అనమాట. మరి కందుకూరి వీరేశలింగం గారు ఎలా మనకి పాపులర్ అంటే వితంతు పునర్వివాహాలు అవ్వచ్చు, లేదంటే మనకి బాలికలకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ విషయంలో అవ్వచ్చు, స్త్రీ విద్యను ప్రోత్సహించడం అవ్వచ్చు, చాలా మనకి వేరియేషన్స్లో అనమాట కందుకూరి వీరేశలింగం గారు చాలా ఇంపార్టెంట్ అండి. ఇతన్ని మనం సౌత్ ఇండియన్ విద్యాసాగర్ అని చెప్తారనమాట. మనకి మహదేవ గోవింద రనడే అని చెప్పేసి ఒక నేషనల్ లీడర్ ఉన్నారండి. ఆయన అనమాట ఒక మీటింగ్లో కందుకూరి వీరేశలింగం గారికి సౌత్ ఇండియన్ విద్యాసాగర్ అని చెప్పేసి బిరుదిచ్చారన్నమాట. మరి సౌత్ ఇండియన్ విద్యాసాగర్ అని ఎందుకు బిరుదిచ్చారంటే మనకి భారతదేశంలో ఈశ్వరచంద్ర విద్యాసాగర్ ఎవరైతే ఉన్నారో ఓకే డల్హౌసీ కాలంలో 1856లో మనకి వితంతు పునర్వివాహ చట్టం రావడంలో కీలక పాత్ర పోషించారు అతను. అంటే ఎవరైతే భర్త మరణించిన తర్వాత ఒక వితంతువులుగా ఉంటున్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో చిన్న వయసులోని వాళ్ళకి మళ్ళీ పెళ్లి చేయాలని చెప్పేసి అనమాట ఒక మూమెంట్ని తీసుకొచ్చారు అతను. మరి ఆ విధంగా 1856లో డిసెంబర్ 7th అనమాట ఫస్ట్ అఫీషియల్ విడో రీమ్యారేజ్ జరిగిందండి. మరి దక్షిణ భారతదేశంలో అయితే 1881 డిసెంబర్ 11th అనమాట మనకి మొట్టమొదటి అఫీషియల్ విడో రీమ్యారేజ్ జరిగిందనమాట కందుకూరి వీరేశలింగం గారి యొక్క ఆధ్వర్యంలోని. మరి ఆత్మూరు లక్ష్మీనరసింహం గారు తీసుకుంటే ఇతను వీరేశలింగం గారి యొక్క మొదటి గురువు అండి. ఇతను పురోహితుల యొక్క ఆధిక్యతను ఖండించారనమాట. ఖండించి స్వయంగా ఆయన ఒక యజ్ఞాన్ని నిర్వహించి అతను అనమాట సోమయాజులు అనేటటువంటి ఒక బిరుదును పొందడం జరిగింది, సోమయాజులు అనే బిరుదు. అలాగే అప్పటి నుంచి అతను దూసి సోమయాజులుగా ప్రసిద్ధి పొందాడని. ఏనుగుల వీరాస్వామి గురించి ఇచ్చాం మనం. అలాగే ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. కొండముది శాసనాన్ని వేయించింది ఎవరంట? కొండముది శాసనం విజయ దేవవర్మ, హస్తివర్మ, జయవర్మ, వల్లభుడండి. మనకి కొండముది శాసనాన్ని వేయించింది ఎవరంటే జయవర్మ అండి. జయవర్మ ఏ రాజ్యానికి చెందిన వ్యక్తి అంటే మనకి బృహత్ పలాయనులు అండి. బృహత్ పలాయనులకు చెందినటువంటి వ్యక్తి అనమాట.
బృహత్ పలాయనులు. చూడండి, వీరి యొక్క రాజధాని తీసుకుంటే కూడూరు అండి, అదే కృష్ణా డిస్ట్రిక్ట్ దగ్గర ఉన్నటువంటి గూడూరు అనమాట. అలాగే ఇతను వచ్చేసి జయవర్మ బృహత్ పలాయనుల స్థాపకుడు మరియు గొప్పవాడు. ఇతను బృహత్ పలాయనులు ఏంటంటే మనకి తెనాలి, బందరు, రేపల్లె మొదలగు ప్రాంతాల్లో పరిపాలన చేస్తారండి. తెనాలి అంటే గుంటూరు ప్రాంతం, బందర్ అంటే మనకి మచిలీపట్నం అండి, ఓకే, కృష్ణా డిస్ట్రిక్ట్ అనమాట. అలాగే రేపల్లి ప్రాంతాల్లో పరిపాలన చేశారు. జయవర్మ వేయించిన శాసనం అంటే మనకి కొండముది శాసనం. ఈ శాసనం ప్రకారం బృహత్ పలాయనంలో కేవలం జయవర్మ గురించి మాత్రమే తెలుస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. ఇది ఒకటే క్వశ్చన్ ఉంటుంది మనకి వాస్తవానికి తీసుకుంటే బృహత్ పలాయనంలో. ఇదే క్వశ్చన్ మనకి మల్టిపుల్ టైమ్స్ మనకి ఎగ్జామ్స్లో రిపీట్ అవ్వడం జరిగింది. రీసెంట్గా జరిగినటువంటి ఏపీ Group-2 mains ఎగ్జామ్లో కూడా మన దాంట్లో ఎవరైతే ఏపీ హిస్టరీ కోర్స్ తీసుకున్నారో వాళ్ళు చాలా క్వశ్చన్స్ అయితే ఆన్సర్ చేయగలిగారండి. ఈవెన్ ప్రిలిమినరీలో ఇండియన్ హిస్టరీ కూడా అదే రేంజ్లో చేయగలిగారనమాట. ఒకవేళ మాకు ఇండియన్ హిస్టరీ, ఏపీ హిస్టరీ కావాలనుకుంటే కూడా సెపరేట్ కోర్స్ ఉంది. But my suggestion is to go with Group-2 long term course. ఎందుకంటే అది మీకు ఎగ్జామినేషన్ అయినంత వరకు వ్యాలిడిటీ ఉంటుందన్నమాట. అంటే మీకు నోటిఫికేషన్ వచ్చి ప్రిలిమ్స్ అయ్యి మెయిన్స్ అయినంత వరకు, మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయినంత వరకు కూడా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మీకు 2 నోటిఫికేషన్ వరకు మీకు అందుబాటులో ఉంటుంది. అంటే మీరు ఒక నోటిఫికేషన్లోనే కొట్టాలని ఉద్దేశం అలా చెప్తున్నాను, కానీ మీకు చాలా వరకు వ్యాలిడిటీ ఉంటుందన్నమాట. ఓకే రైట్. మరి జయవర్మ వచ్చేసి బ్రాహ్మణులకి ఇచ్చినటువంటి గ్రామం ఏంటంటే పాంటూరు అనే గ్రామాన్ని దానం చేయడం జరిగిందండి. ఓకే, నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ని జాతికి అంకితం చేసినప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి ఎవరండి? నాగార్జున సాగర్ మీ అందరికీ తెలిసినండి. మనకి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉంటాయి కదా, మనకి బాక్రానంగల్, హీరాకుడ్, నాగార్జున సాగర్ ఇవన్నీ కూడా మనకి మొదటి పంచవర్ష ప్రణాళికలో మనకి జవహర్లాల్ నెహ్రూ గారు ప్రారంభించారు. మరి ఈ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అనే దాన్ని మనం నందికొండ ప్రాజెక్ట్ అంటాం అనమాట. మనకి నల్గొండ డిస్ట్రిక్ట్లో ఉందన్నమాట, ఉమ్మడి నల్గొండ జిల్లాలోని. అయితే మరి ఇప్పుడు ఓకే, మన క్వశ్చన్ ఏంటంటే ఈ ప్రాజెక్ట్ని జాతికి అంకితం చేసినప్పుడు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? పివి నరసింహారావు, కాసు బ్రహ్మానందరెడ్డి, జలగం వెంగళరావు, మర్రి చెన్నారెడ్డి అండి. కాసు బ్రహ్మానందరెడ్డి గారు అండి. సో కాసు బ్రహ్మానందరెడ్డి గారికి ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే అంటే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రుల్లో మనకి ఫైనాన్స్ కమిషన్ చైర్మన్గా చేశారనమాట. ఫైనాన్స్ కమిషన్ అంటే మనకి 6th finance commission చైర్మన్గా చేసినటువంటి ఓకే ముఖ్యమంత్రి అంటే మన కాసు బ్రహ్మానందరెడ్డి గారు. మరి ఇతను గుంటూరు జిల్లా వాసి. 1966లో తెలుగు భాషను అధికార భాషగా ప్రకటించింది కూడా మనకి, ఇది కూడా చాలాసార్లు ఇంపార్టెంట్. మనకి 2017 Group-2లో అడిగిన క్వశ్చన్ ఇది. తెలుగు భాషని అధికార భాషగా ప్రకటించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరంటే మనకి కాసు బ్రహ్మానందరెడ్డి గారండి. మరి 1967లో ఓకే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అనేది జాతికి అంకితం చేశారండి. 1955లో స్టార్ట్ అయింది, 67లో మనకి ఓకే దీన్ని జాతికి అంకితం చేశారు. అలాగే ఇదే టైంలో, ఈయన టైంలోనే మరో ఉద్యమం వచ్చిందండి, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. తెన్నేటి విశ్వనాథం గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అనమాట. ఈ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేది కూడా మనకి ఎవరి టైంలో వచ్చిందంటే మనకి కాసు బ్రహ్మానంద రెడ్డి గారి టైంలోనే వచ్చిందనమాట. అలాగే ఈయన 1970లో ప్రకాశం డిస్ట్రిక్ట్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. మళ్ళీ రుద్రదమని యొక్క కుమార్తె అయినటువంటి రుద్రదామిని వివాహం చేసుకున్నటువంటి శాతవాహన రాజు ఎవరంట? రుద్రదాముని అంటే రుద్రదమనుడు ఎవరంటే ఈయన ఒక శకరాజు అండి. ఈ శకరాజు రుద్రదమనుడి యొక్క కూతురుని ఓకే వివాహం చేసుకున్నటువంటి శాతవాహన రాజు ఎవరంట? ఆప్షన్స్ చూద్దాం. యజ్ఞశ్రీ శాతకర్ణి, వశిష్ఠీపుత్ర శివశ్రీ శాతకర్ణి, వశిష్ఠీపుత్ర పులోమావి, చంద్రశ్రీ శాతకర్ణి అండి. ఈ వశిష్ఠీపుత్ర శివశ్రీ శాతకర్ణి అనమాట రుద్రదామికని పెళ్లి చేసుకుంటాడు అనమాట. దీని గురించి వాళ్ళ నాన్నగారు రచించినటువంటి ఓకే వాళ్ళ నాన్నగారు రచించినటువంటి, అంటే వాళ్ళ నాన్నగారు వేయించిన, అంటే ఎవరు, ఈ రుద్రదామికి యొక్క ఫాదర్ పేరు రుద్రదమనుడు అన్నాం కదా, అతను వేయించిన శాసనం గిర్నార్ శాసనం. దీన్ని జునాగఢ్ శాసనం అని కూడా పిలుస్తారండి. ఇది వచ్చేసి మనకి okay first inscription in the Sanskrit language, సంస్కృత భాషలో మొట్టమొదటి శాసనం అనమాట మనకి. ఓకే, రుద్రదమనుడు వేయించినటువంటి గిర్నార్ శాసనం. మరి సంస్కృతంలో మొదటి శాసనంలో పేర్కొన్నాడు. ఇతను ద్విభాష లేదా రెండు భాషలతో ప్రాకృత మరియు దేశీ భాషతో కొన్ని నాణ్యాలు ముద్రించిన తొలి శాతవాహన రాజు ఎవరు? వశిష్ఠిపుత్ర శివశ్రీ శాతకర్ణి. ఇతను ఎవరంటే జీపీఎస్ కొడుకు. జీపీఎస్ అంటే ఎవరంటే మనకి గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క కొడుకు అనమాట. జీపీఎస్ మనకు వచ్చేసి 23rd king అండి. ఓకే రైట్, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భూలోక ధన్వంతరిగా పేరు పొందినటువంటి భాస్కరాచార్యుడు ఎవరి ఆస్థానంలో ఉండేవాడు అంట? ఓకేనండి, భాస్కరాచార్యుడు ఏంటంటే ధన్వంతరి అంటే అర్థం ఏంటి? ధన్వంతరి బేసిక్గా ఏంటంటే మనకి ఆయుర్వేదానికి సంబంధించినటువంటి ఓకే పాపులర్ అనమాట. ఆయుర్వేదం అనేది మనకి ధన్వంతరి అని చెప్తుంటాం మనం, అంటే మనకి మెడిసిన్కి సంబంధించినటువంటి వ్యక్తి. మరి భూలోక ధన్వంతరిగా ఎవరిని చెప్తారంట? అనవేమారెడ్డి అంటే ఎవరి కాలంలో ఉన్నారు భాస్కరాచార్యుడు? అనవేమారెడ్డి, పెదకోమటి వేమారెడ్డి, కుమారగిరి వేమారెడ్డి, అనపోతారెడ్డి అండి. పెదకోమటి వేమారెడ్డి కాలంలో ఉంటాడనమాట భాస్కరాచార్యుడు. ఇక్కడ చూడండి, పెదకోమటి వేమారెడ్డి భార్య సూరాంబిక సంతాన పయోనిధి అనే చెరువును తవ్వించారనమాట. ఈ చెరువులోకి ఓకే నీటిని తీసుకురావడం కోసం, అంటే పెదకోమటి వేమారెడ్డి వైఫ్ పేరు వచ్చేసి సూరాంబిక అనమాట. ఇది ఎడిషనల్ ఇన్ఫర్మేషన్ మీకు. ఓకే, ఆమె సంతాన పయోనిధి నాకు చెరువును తవ్వించారండి. ఈ చెరువులోకి నీటిని తీసుకురావడం కోసం పెదకోమటి వేమారెడ్డి కొడుకు, ఆయన పేరు రాచవేమారెడ్డి అండి. రాచవేమారెడ్డి ఎవరండి అంటే మనకి లాస్ట్ కింగ్ రెడ్డి రాజులు. ఓకే, ఇతను పురుటి సుంకాన్ని విధిస్తాడనమాట. ఇతను సవరం ఎల్లయ్య అని అతను చంపేస్తాడు యాక్చువల్లీ ఊరు పొలిమేరల్లో. మరి ఈ రాచవేమారెడ్డి అంటే జగనొబ్బగండ అనేటటువంటి కాలువను తవ్విస్తాడనమాట. ఇతని ఆస్థానంలోనే, ఎవరి ఆస్థానంలో? పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలోనే భాస్కరాచార్యుడు అనే ఆయుర్వేద వైద్యుడు ఉండేవాడండి. ఓకే, చాలా ఇంపార్టెంట్. పెదకోమటి వేమారెడ్డి స్వయంగా ఒక కవి కూడా, సంగీత చింతామణి, సాహిత్య చింతామణి, ఓకే ఇవన్నీ కూడా రాశారనమాట. ఓకే, శృంగార దీపిక, సప్తశతి సారటికి ఇవన్నీ రాశారంటే ఇవన్నీ Group-2లో అడిగినటువంటి క్వశ్చన్స్ మనకి. మరి పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో మనకి ఎవరున్నారంటే శ్రీనాథుడు, వామన భట్టుమాలుడు, బమ్మెరపోతన వీళ్ళందరూ కూడా ఉన్నారనమాట. ఓకేనండి, నెక్స్ట్ చూడండి, బెనాటక స్వామి, ఏకబ్రాహ్మణ అనే బిరుదులు కలిగినటువంటి శాతవాహన రాజు ఎవరంటే బెనాటక స్వామి. బెనాటక అనే పదం ఏంటంటే తెనక బెనక అనేటటువంటి నది నుంచి వచ్చిందనమాట. వాస్తవానికి మహారాష్ట్రలో ఉంటుంది నది. మరి ఎవరంటే ఆప్షన్స్ చూద్దాం. గౌతమిపుత్ర శాతకర్ణి, రెండవ శాతకర్ణి, హాలుడు యజ్ఞశ్రీ శాతకర్ణి అండి. జీపీఎస్ అండి, 23rd king of Satavahanas అనమాట. ఓకేనండి, గౌతమిపుత్ర శాతకర్ణి అనమాట. అతనికి బెనాటక స్వామి అని అలాగే ఏక బ్రాహ్మణ అని చెప్పేసి బిరుదులు ఉన్నాయన్నమాట. వాటితో పాటు ఈయనకున్న బిరుదులు చూద్దామండి. ఇంకా క్షత్రియ దర్పమాన మర్దన, ఏక బ్రాహ్మణ, వర్ణ సంకర నిరోధక, ఆగమ నిలయ, బెనాటక స్వామి, త్రిసముద్రతోయి పీతవాహన. ఇది ఇంపార్టెంట్. త్రిసముద్రతోయి పీతవాహన ఎందుకంటారు ఇతన్ని? 3 అంటే 3. మనకి భారతదేశం అనేది చుట్టూ మనకి 3 సముద్రాలు ఉన్నాయి కదా. మనకి అరేబియా మహాసముద్రం ఉంది, అలాగే బంగాళాఖాతం ఉంది, నెక్స్ట్ హిందూ మహాసముద్రం ఉంది. ఈ 3 సముద్రాల్లో ఉన్నటువంటి నీటిని వాళ్ళ యొక్క వాహనాలతో త్రాగించినటువంటి రాజుగా ఇతనికి ప్రసిద్ధి చెందిందనమాట. ఇతను ప్రసిద్ధి చెందాడండి. సో ఇతన్ని మనం త్రిసముద్రతో పీతవాహనం అంటాం. అలాగే క్షహరాట వంశ నిర్వశేషక, రాజోరన్, వినివర్తిత చాతుర్వర్ణ సంకర ఇవన్నీ కూడా ఓకేనండి ఈయన యొక్క బిరుదులు అనమాట. చాలా ఇంపార్టెంట్ మనకి. నెక్స్ట్ వాయిస్ ఆఫ్ ట్రూత్ అనే పత్రిక ఎవరిది? కందుకూరు వీరేశలింగం, దేశరాజు పెదబాపయ్య, కొక్కొండ వెంకటరత్నం, మనకి రఘుపతి వెంకటరత్నం నాడండి.
సో వాయిస్ ఆఫ్ ట్రూత్ ఎవరిదంటే మనకి ఓకే దేశరాజు పెదబాపయ్య గారిది అనమాట యాక్చువల్లీ. ఓకే, చాలా ఇంపార్టెంట్ అండి. మరి వాయిస్ ఆఫ్ ఇండియా ఎవరిదంటే మనకి దాదాబాయి నౌరోజీ. చూడండి ఇక్కడ దేశరాజు పెదబాపయ్య, దాదాబాయి నౌరోజీ, కొంచెం నేమ్స్ సిమిలర్గా ఉంటే మీరు గుర్తుంచుకోవచ్చు. ఇతనిదైతే వాయిస్ ఆఫ్ ట్రూత్ అంటే ఆయన వచ్చేసి మనకి వాయిస్ ఆఫ్ ఇండియా అనమాట. ఎందుకంటే ఆయన వచ్చేసి లండన్లో ఇచ్చినటువంటి పత్రిక అనమాట అది, అంటే మనకి న్యూస్ పేపరు. మరి ఈయన యొక్క సంస్థలు తీసుకుంటే యంగ్ మెన్స్ ప్రేయర్ యూనియన్, అలాగే temperance social purity association start చేశారండి. మచిలీపట్నంలో సంప్రదాయ బ్రాహ్మణ నియోగ కుటుంబంలో జన్మించారు ఆయన. ప్రధానంగా బాపట్ల అంటే గుంటూరులోని బాపట్ల ప్రాంతాలు అనమాట సంస్కరణ ఉద్యమాలు చేశారనమాట ఇతను. అలాగే బ్రహ్మ సమాజ్ యొక్క సభ్యుడండి, చాలా ఇంపార్టెంట్ అండి. బ్రహ్మ సమాజ్ సభ్యులు మనకి బ్రహ్మ సమాజ త్రయంగా మనం చెప్తాం. కందుకూరి వీరేశలింగం గారిని, అలాగే దేశరాజు పెదబాపయ్య గారిని, రఘుపతి వెంకటరత్నాయుడు గారిని, మనం ముగ్గురిని కూడా బ్రహ్మ సమాజ్ త్రయంగా చెప్తాం అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఇవండి మనకి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ అనమాట. మీకు గనక మన ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. APPSC Group 2కి ఎవరైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీకు మంచి ఎడ్యుకేషనల్ కంటెంట్ ఉంటుంది. అట్ the same time ఏంటండి అంటే ఒకవేళ మీరు Group 2 long term course తీసుకోవాలనుకుంటే Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఆ కోర్స్ తీసుకుంటే మీకు నేను కాల్ చేసి, లేదంటే మీరు మెసేజ్ పెట్టినా సరే నేను మీకు కాల్ చేసి ఏపీ ఎండోమెంట్ కోర్స్ ఏదైతే ఉందో అది మీకు ఫ్రీ యాక్సెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో బాగా చదువుకోండి, మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి, మంచి కంటెంట్ అయితే వస్తుంది మీకు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.